Monsieur Bonjour రెడీ అండి అందరికి నమస్కారం తిరుమల శ్రీవారి సాలకట్ట బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు జరుగుతూ ఉన్నాయి దీనికి సంబంధించి పోలీస్ వారి సంసిద్ధత అదేవిధంగా విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ వారి సంసిద్ధత ఎలా ఉందో తెలుసుకుందామని రావటం వాటితో సుదీర్ఘంగా సుదీర్ఘంగా చర్చించడం సమీక్షించడం జరిగింది మొదటి రోజు అయినటువంటి నాలుగవ రోజున నాలుగవ తారీఖునే ముఖ్యమంత్రి గారు తిరుమలకి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది దానికి సంబంధించి కొంచెం ఎక్స్ట్రా అడిషనల్ బందోబస్తు చేసుకోవాల్సి ఉంటున్నాం అదేవిధంగా మీకు తెలుసు ఎనిమిదవ తారీఖు గౌడ్ సేవ చాలా ఇంపార్టెంట్ అవుతుంది మాకు దీనికి సంబంధించి మామూలుగా మిగతా అన్ని రోజుల్లో కూడా సుమారు మూడు వేల ఐదు వందల మంది మూడు వేల ఐదు వందల మంది సుమారు అబౌట్ ఫోర్ థౌజండ్ పోలీస్ అధికారులు సిబ్బందితో మిగతా జిల్లాల నుంచి కూడా కొంత ఫోర్స్ అలాట్ చేయడం జరిగింది స్పెషల్ పార్టీస్ కావచ్చు గ్రే అవుట్స్ కావచ్చు ఆక్టోబర్స్ కావచ్చు యాక్సెస్ కంట్రోల్ సమస్యలు కూడాను అన్ని కూడా కొంతమంది ఫోర్స్ పంపించడం జరిగింది అదేవిధంగా గరుడ సేవ రోజున అడిషనల్ ఫోర్స్ ఇంకొక సుమారు రెండు వందల యాభై మంది అదనంగా వచ్చి వారికి జాయిన్ అవుతారు సో అది రోజు ఆ రోజు కొంచెం ఎక్స్ట్రా అదనంగా ఫోర్స్ పెట్టుకొని చేయడం జరుగుతుంది ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే బందోబస్తు ఏర్పాటు అన్నీ కూడాను విఐపి డిజిటలైజ్ ఎంత ముఖ్యమో కామన్ రిమోటీ సాధారణ భక్తులు ఏ విధంగా ఇబ్బంది లేకుండా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళడానికి అనుగుణంగా ఎక్కువ దానికి పెద్ద వేయడానికి నిర్ణయించడం జరిగింది సాధారణ భక్తులు ఏ ఇబ్బంది లేకుండా అసౌకర్యం కలగకుండా వారికి మేము సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే అంటే ఫిస్కింగ్ ఖచ్చితంగా దాంతోపాటు అన్ని ఫిస్కింగ్ కానీ వాళ్ళు చెక్ చేయడం కానీ ఉంటుంది దాంతోపాటు వాళ్ళకి వీలైనంత తక్కువ సౌకర్యంతో మా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో తక్కువ సౌకర్యం కలిగే విధంగా వారికి ముఖ్యంగా వాళ్ళు వచ్చేటువంటి ఆలోచన వాళ్ళు వచ్చేటువంటి పర్పస్ సరిగ్గా సాల్వ్ అయ్యే విధంగా వాళ్ళకి పర్పస్ అయ్యే విధంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి దర్శనం కలగాలని మేము మా ఎంటైర్ ప్లాన్ దానికి సంబంధించి ఉంటుంది అదేవిధంగా సస్పెక్ట్స్ అనే వచ్చి ఇక్కడ ఇంతకుముందు నేరస్తులు కానీ దొంగతనాలు చేసే వాళ్ళు కానీ ఇంకోటి కానీ జరగకుండా అటువంటి ఇబ్బందులు లేకుండా వారికి సేఫ్గా వచ్చి వెళ్ళిపోయే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం దీంతోపాటు సీసీటీవీ కెమెరాలు ఆల్రెడీ ఉన్నటువంటి రెండు వేల ఏడు వందల చిల్లర కెమెరాలతో పాటు మేము ఇంకా అడిషనల్గా బాడీవార్డ్ కెమెరా చేత ఇంకా కొన్ని కెమెరాలు వాడుకుంటూ అదేవిధంగా మా దగ్గర ఆధునికమైనటువంటి ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ మొబైల్ డివైస్ ఉంటాయి ఆ డివైసెస్ ద్వారా అంటే ఎవరిని కనిపించగానే నీ పేరు అంటే వాడు తప్పు పేరు చెప్తాడు తగ్గించి చెప్తాడు అది నమ్మేసి వదిలేస్తే కెన్ మీ ప్రాబ్లం పొంది అట్లా చెప్పేసి అమాయకుడిని ఎక్కువ వేధిస్తే అతనికి ఇబ్బంది కాబట్టి ఆ మొబైల్ డివైస్లో అతను ఫింగర్ ప్రింట్గా చెక్ చేసినట్లయితే ఆల్రెడీ మా డేటాబేస్ ఉన్నట్లయితే అతను పక్కా చేసి ఆ విషయాన్ని విచారిస్తాం ఎందుకు వచ్చి రెండు సో మొబైల్ లో ద్వారా అతను ఫింగర్ ప్రింట్ తీసుకోవడం వల్ల మేము అతను ఏ సస్పెక్ట్ అవునా కాదా అనే విషయం అప్పటికప్పుడు చెక్ చేసి అప్పటికప్పుడే అయిపోతే కొంచెం సో వచ్చేసి విధంగా మొబైల్ డివైస్ కొన్ని వాడుకుంటాము దాని విధంగా నేరస్తులు ఇక్కడికి రావచ్చు ఏ విధమైన ఇబ్బంది కలిగించకుండా ప్రయాణికులకు చూస్తాం అదేవిధంగా ఏదైనా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చల గురించి కానీ వాళ్ళ గురించి ఆలోచనలు కానీ ప్లాన్స్ కానీ తెలుసుకోవడం తర్వాత సైబర్ క్రైమ్ విషయంలో ఏదైనా కొన్ని రకాల కొన్ని రకాల రూమర్స్ కానీ పుకార్లు ఏదైనా మద్దతులు రావడం కానీ అవకాశం చూసుకోవటం ఇవి అప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఏ విధంగా ఇబ్బంది లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అదేవిధంగా వాహనాలు ట్రాఫిక్ రెగ్యులేషన్ అయితేనేమి ఎన్ని వాహనాలు రావాలి మాడా స్ట్రీట్స్లో ఎంతమంది కెపాసిటీ ఉంది దాని ప్రకారం వాళ్ళు అలౌజ్ చేయటం అది పీపుల్స్ మేనేజ్మెంట్ అక్కడ ఎంతమంది రావాలో ఏదైతే చూడటం తర్వాత ఈ మధ్య కొత్త కాలంగా చేస్తున్నామని చెప్పి చెప్పారు మా వాళ్ళు సిస్టమ్ చెప్పారు అది మాడా సిస్టమ్ నిండిపోయాక ఇంకా ఎక్స్ట్రా ఎవరు ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం బయట అదర్ నెక్స్ట్ లేయర్లో ఉంచి ఆ వాహన శ్రేణి వచ్చినప్పుడు వాహన శ్రేణి దాటుతూ ఉండగా నాలుగు వైపులు కూడా అక్కడికి వచ్చినప్పుడు అక్కడ కాసేపు వాహన నాపి పెయిన్ వాహన నాపేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి నెక్స్ట్ లేయర్ వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ వాహనం దర్శించుకొని పోయే విధంగా చేయడం ద్వారా ఇంకొక ఒక్కొక్క చోట ఒక ఇరవై వేల మంది చొప్పున ఎనభై వేల మంది ఈజీగా అదే మెట్లే ఉన్నాం ఇప్పుడు ఉన్నట్టు కెపాసిటీ కాక అడిషనల్గా ఈజీగా ఒక ఇరవై వేల మందిని ఈ విధంగా స్వామివారి దర్శనం చేసుకునే విధంగా వాహనాలను దర్శనం చేసుకునే విధంగా అవకాశం కల్పించడానికి ఉంటుంది అదేవిధంగా ఆర్టీసీ బస్సెస్ ఆర్టీసీ బస్సు కూడా అందంగా నడుపుతూ ఉన్నాం రోజు రెండు రోజు ఉండేటువంటి నాలుగు వందల నాలుగు బస్సులు అయితే అది కాకుండా యావరేజ్గా వాటిని మేము ఒక పద్నాలుగు వందల యాభై ట్రిప్స్ రోజు నడపడానికి ప్రయత్నిస్తాము మామూలుగా రెండు వేల ఇరవై రెండులో బ్రహ్మోత్సవాలు అప్పుడు డెబ్బై తొమ్మిది వేల మంది ఆ నార్మల్ ట్రిప్స్ తర్వాత గరుడ సేవ రోజు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల మంది ప్రయాణికులకి మేము అవకాశం కల్పించాము రెండు వేల ఇరవై రెండులో ఈ సంవత్సరము ఖచ్చితంగాను మేము మామూలుగా అనుకుంటదైతే ఒక అడిషనల్గా వేసిన బస్సుల ద్వారా రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు ట్రిప్స్ నడపడానికి అవకాశం ఉంది అనుకుంటా ఉన్నాము నాలుగు వందల నాలుగు బస్సుల నుంచి రోజుకి పంతొమ్మిది వందల తొంభై ట్రిప్పులు పంతొమ్మిది వందల ముప్పై ట్రిప్పులు చేయించడం జరుగుతుంది అదేవిధంగా గౌడ సేవ రోజు మాత్రం రెండు వేల ఏడు వందల పద్నాలుగు ట్రిప్పులు చేయడానికి మేము అన్ని అన్ని విధాలుగా సంసిద్ధమై ఉన్నాము ఆ రోజు రెండు లక్షల యాభై వేల మందిని ప్రయాణికులు వెళ్ళి మా బస్సు ద్వారా చేసేటువంటి అవకాశం ఉంది అనుకుంటా ఉన్నాము సో ఈ విధంగా సో ఆ విధంగా అంటే ఆర్టీసీ కూడా ఇన్ఛార్జ్ ఉన్నా కాబట్టి అక్కడ ఉన్న బస్సులు కూడా అడిగితే అదనంగా బస్సులు పెట్టుకోవడం దానికి కూడా ఏ విధంగా ఎందుకంటే లాస్ట్ ఇయర్ నా బాగా నేను ఓన్లీ ఆర్టీసీ చూస్తున్నప్పుడు సడన్ గా కొంతమంది ప్యాసింజర్లు ఇరుకుపోయారు వాళ్ళకి అదనంగా బస్సు వేయాల్సి వచ్చిందని చెప్పినప్పుడు అప్పటికప్పుడే మేము అదనంగా బస్సులు ఆర్గనైజ్ చేయడం జరిగింది అటువంటి అవసరం అవసరం అయితే కూడా దానికి సంబంధిత దానికి సరిపడా బస్సులు డెక్యూరి డిపోతే సో మా అప్పిల్లో ఏమిటంటే పోలీసు తరఫున ఉండేటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తాము తర్వాత ప్రయాణికుల యొక్క ప్రయాణికులు భక్తుల యొక్క సేఫ్టీ గురించి ఆలోచించి అన్ని విధాలు చర్యలు తీసుకుంటాము మళ్ళీ ఒకసారి చెప్తున్నారు ఆర్టీసీ ఎండిగా చెప్తున్నాను మా ఆర్టీసీ బస్సులో ప్రయాణించినట్లయితే ఖచ్చితంగా సేఫ్గా ఉంటుంది సురక్షితమైన ప్రయా ప్రయాణం ఉంటుంది అదేవిధంగా ఖచ్చితంగా ఏ విధంగా ఇబ్బంది లేకుండా శుభకరంగా ఉంటుంది మనొకసారి తెలియజేస్తూ ఉంటారు ఆర్టీసీని కూడా ఆదరించండి ఇది ఆర్టీసీ అనేది ప్రభుత్వ రంగ సంస్థ దీన్ని కనుక ఆదరించినట్లయితే ఎక్కువ భాగం ప్రైవేట్ వెహికల్స్ ఎక్కువ వచ్చే అవకాశం అవసరం లేకుండా ఉంటుంది ఒక ఆర్టీసీ బస్సు మీరు ఒక ఎలక్ట్రిక్ బస్సు మా ఎలక్ట్రిక్ బస్సు ఉన్నాయి లేదా డీజిల్ బస్ ఏ బస్ప్తా ఎక్కినట్లయితే మీరు అనేక మంది ప్రయాణికులు దాంట్లో రాగలుగుతారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కార్లు వేసుకొని టూ వీలర్స్ తీసుకుని వచ్చే బదులు విధంగా వచ్చినట్లయితే అది కూడా బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఏ విధంగా అదనపు ఛార్జీలు ఉండవు పండగ సమయాల్లో ఇక్కడ కానీ అదేవిధంగా దసరా సంబంధించి కానీ అదనపు చార్జీలు ఉండవు సో ఆర్టీసీని ఆదరించవలసిందిగా ఒకసారి ఆర్టీసీకి సంబంధించి దసరా సంబంధించి కూడాను అదనపు బస్సులో ఉండే మీకు నిన్నే ఫెసిలిజ్ ఇవ్వడం జరిగింది అదనంగా బస్సులు వేయడం ద్వారా మొత్తం ఆరు వేల వంద బస్సులు దసరాకి వస్తా ఉన్నాము ఎప్పట్లానే ఈసారి కూడాను అదనపు చార్జీలు ఉండవు దయచేసి మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేయండి ఆర్టీసీని ఆదరించండి అని చెప్పి ఒకసారి కోరుకుంటూ ఈ విధంగా బొమ్మోత్సవానికి సంబంధించి పోలీస్ సెక్యూరిటీ అరేంజ్మెంట్ సోషన్ మాత్రం ఏదైనా మాకేం పెద్ద గ్యాప్స్ కనపడలేదు చిన్న చిన్న ఉంటే ఎలా చేయాలో కూడా ఆలోచించాం ఎందుకంటే రెండు వేల ఏడు వందల రెండు వేల ఎనిమిది వందల సుమారు సీసీటీవీ కెమెరాస్ ఉన్నప్పుడు దాన్ని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో చూడండి ఎట్లాగా దానికి ఏదైనా అడిషనల్గా వీడియో అనాలిటిస్ పెట్టుకున్నట్టుగా ఎలా ఉంటుంది ఆలోచించాము వీలైతే ఈ రెండు రోజులు అన్న అవకాశం ఉంటే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు అడుగుతాం లేని పక్షంలో దాన్ని ఖచ్చితంగా ప్రిపేర్ చేయడం ద్వారా అదనంగా అదనంగా అర్థనత టెక్నాలజీ వాడుకోవడం ద్వారా మేము ఇంకా మెరుగైన ప్రయత్నిస్తామని తెలియజేస్తుంటాం ఏర్పాటు చేస్తున్నారు ఇరవై వేల నాలుగు పాయింట్ అంటే అది మాడ స్ట్రీట్స్ వెనకాల ఏమంటారు దాన్ని లేయర్స్ అంటారు ఇంకో లేయర్ ఉందా స్ట్రీట్ అంటారు ఇందాక అంటే దాని ఎగ్జరాక్టివ్ లైన్స్ చెప్తారా

అక్కడ బ్యాగేజ్ లగేజ్ లేకోకుండా అక్కడ నుంచి చెక్ చేసుకొని ప్రాపర్ గా మాక్సిమం ఫోర్ ఎక్కడైతే ఫోర్ డైరెక్షన్స్ ఉన్నాయో అక్కడ నుంచి తీసుకొని మాక్సిమం ఇంకా ఎక్కువ భక్తులకి అవకాశం కల్పిస్తాం ఈ కోఆర్డినేషన్ ఇష్యూస్ లేవండి అందుకే కూర్చొని అందరి గురించి మాట్లాడుకున్నాం ఇంకేదైనా అవసరం అయితే మళ్ళీ మిగతా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరుగుతుంది అది అవసరం అది అది

సార్ అన్నట్లుగా ఒకటి భక్తులందరికీ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎంకరేజ్ చేస్తే పైన ట్రాఫిక్ అంతరాయం ఉంటుంది పార్కింగ్ కొంత కొంత మనకి మాత్రమే ఉంది కాబట్టి పార్కింగ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కింద హోల్డింగ్ పాయింట్స్ ఆపుతారు అక్కడ కూడా లేకపోతే కంటినియన్ హోల్డింగ్ పాయింట్స్ బయట ఆపుతాం కాబట్టి ముందే పబ్లిక్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎంకరేజ్ చేసే విధంగా వస్తే అందరికీ కూడా బాగుంటుంది ఫోర్ బస్సు రోజు అంటే పైన పార్కింగ్ అవును పైన పార్కింగ్ వరకే అలో చేస్తాం ఒక ఎనిమిది వేల వెహికల్స్ వరకు పై పైన పార్కింగ్ అనుమతి అందులో సిక్స్ థౌసండ్ దాటిన పెట్టి పెద్ద డిగ్రీ చేస్తాం కంట్రోల్ చేస్తాం అందరికి అప్లై చేస్తాం ఒకసారి నేను చెప్పింది అందరికి అదో దగ్గర మాకు మాత్రం

సింపుల్ కంప్లైంట్ వచ్చింది మాకు దానిపైన ఒక కేసు కట్టడం జరిగింది కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ అనేది ఫామ్ చేయడం జరిగింది కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి జరిగింది వాళ్ళు గత రెండు రోజులుగా వెళ్ళి అక్కడ ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏంటి శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి ఎక్కడ జరిగే అవకాశం ఉంది ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలా ఎక్కడెక్కడ మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునేందుకు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం సరి దాన్ని ఆపడే సో వాట్ ఐ వాంట్ యూస్ కోర్ట్ సర్వోన్నత న్యాయ సుప్రీంకోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు మూడవ తారీఖు వరకు రామని చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడుతు సమాజం కాదు వాట్ వాట్ ఐ వాళ్ళు క్యాన్ మీడియాలో వచ్చేసి వాటో నాకు అయితే వచ్చే నేను చేస్తాను అన్నీ మూడవ తారీఖు వరకు మూడవ తారీఖు వరకు ఈ దర్యాప్తులో సిటీ ఒక్క దర్యాప్తులో అప్పలేదు इंकोर्टी अपील के सुप्रीम को आका

ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ పెట్టడం జరిగింది దానికి ప్రస్తుతానికి కొంచెం ఇంకొక రోజు పాటు అంతరాయం ఉంటుంది అది చూస్తాము ఆర్డర్ వచ్చిన పని చూస్తాం క్లియర్ మా వాళ్ళు పోయి నిన్నంతా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎక్కడ జరుగుతుంది శాంప్లింగ్ ఎక్కడ జరుగుతుంది అన్నీ చూసి వచ్చారు ఎట్లా తీసుకుంటారు ఏంటని చూసి వచ్చారు దానికి సంబంధించి ఏంటి ఎలా చేయాలి వి హ్యావ్ ఎ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఐ కెన్ గెట్ యూ ఏమున్నాయి ఏమేమి చూసి దాని ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది దట్స్ నేను ఒకటి అండి ఐ కెన్ టెల్ యూ వన్ వెరీ క్లియర్లీ పోలీస్ శాఖ చేసే ప్రతి పని కూడా చట్టానికి న్యాయస్థానాలకి అనుగుణంగానే వాళ్ళ ఆదేశాలకు మా వర్కింగ్ ఎప్పుడు కూడా ఐ కెన్ అష్యూర్ యూ వన్స్ అగైన్ వెరీ వర్కింగ్ పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది చట్టాన్ని గౌరవిస్తూ న్యాయస్థానాల ఆదేశాలకు అనుగుణంగా మాత్రం

అంటే ఐ ఓన్లీ గో బై ద కంటెంట్స్ ఆఫ్ ద ఫస్ట్ దాంట్లో ఏ కంటెంట్ దానిపై సెక్షన్ ఆఫ్ లా వస్తుంది దర్యాప్తులో అది దానికన్నా ఎక్కువ సెక్షన్ రావచ్చు లేదా వాళ్ళు పెట్టి సెక్షన్ ఉండకపోవచ్చు ఇట్ ఆల్ కమ్స్ టు ఇన్వెస్టిగేషన్ నేను అందుకే చెప్తాను మీకు ఇన్వెస్టిగేషన్ అనేది పారదర్శకంగా ఉంటుంది చట్ట ప్రకారం మాత్రం ఉంటుంది ఇదే కాదు కెన్ కాదు ఐక లక్ష్యూర్గా ఉంటాడు లైక్ టు డూ ఇట్ కరెక్ట్లీ ఎవరిని తప్పట్టాలని ఎవరిని ఎక్కించాలని చేస్తే ఎప్పుడు ఉండదు

పోలీస్ స్టేట్ సో లాయర్ ఉంటారు మా లాయర్ వాళ్ళ లాయర్ మాకున్నటువంటి వాస్తవాలు సుప్రీం కోర్టు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు ఏది కార్యక్రమం ఇస్తే అది చేస్తాం ఇంకా అప్పీల్ చేయాల్సిన అవసరం ఇంకా విచారణ పూర్తి కాలేదు రాలేదు నేను చెప్పేదాల్లో ఒకటే సమయంలో పాటించాలా నెంబర్ వన్ నేను చెప్తుంది ఎందుకంటే అంత పారదర్శకంగా మాత్రం ఎవరిని ఎప్పుడు ఈ కేసు కాదు ఏ కేసులో కూడా ఎవరిని ఫిక్సప్ చేయాలి కానీ వాళ్ళని విడిపించాలి కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి కానీ తట్టు చేయకుండా విషయం అవగాహన కోసం పూర్తిగా మా అవగాహన కోసం ఈ రాష్ట్ర ప్రజల సంబంధించిన మనోభావాలు వచ్చాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకొని తన అధికారాల చేసిన అధికారాల నేపథ్యంలో ఆ మధ్యలోనే మీరు పెట్టారు వాళ్ళ డైరెక్షన్ అప్పేసుకొని రాష్ట్ర ప్రజల మనోభావాల ఏదో ఒక వస్తుంది ఇక్కడికి నిజంగా తప్పు జరుగుతుంటే తప్పు చూపిస్తారు మీరు లేకపోతే లేదంటారు ಆ ಇಷ್ಟು ಅದು

అంటే దానికి నేను ఆర్డర్ వచ్చే వరకు నేను అపనిం చేసుకుంటారంటం కరెక్ట్ కాదు కదా ఇప్పుడు ఇప్పుడు అర్థం ది అంత ఎవ్రీథింగ్ ఇస్ नॉट ఎవ్రీబడీ నేను నా చేతికి ఆర్డర్ వచ్చే వరకు నా పని నేను చేసుకుంటానే ఉండకూడదు వచ్చింది అని చెప్పేశారు మెయిన్లీ ఇట్స్ కన్ఫర్మ్డ్ అండ్ ఐ యామ్ వెరీ హ్యూజ్ ది సీరియస్ వి షుడ్ నాట్ టేక్ వాట్ కమ్యూనికేషన్ తర్వాత చెప్పేసి నేను ఒక విషయం చెప్తారంటే మీరు ఇంకా రికార్డ్ చేస్తారా రికార్డ్ చేస్తే సార్ ఒక మ్యాజిస్ట్రేట్ కోర్టు దగ్గర నుంచి సుప్రీం కోర్ట్ వరకు అన్ని కోర్టులు నేను గౌరవించాలి సో వన్స్ ఇన్ఫర్మేషన్ కమ్స్ టు మీ హౌ టు గో బై వాట్ అవుట్ కోర్ట్ సెట్స్ దాన్ని నేను చర్చించడం ఇది కరెక్టా అది కరెక్టా కదా కోర్టు ఇచ్చిన తీర్పు కానీ ఆర్డర్ కానీ సమంజసమా కాదా ప్రజలు అనుకుంటున్నారు ప్రజాభిప్రాయం అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా ఇలాంటి ఇట్లీస్ట్ నేను మాట్లాడకూడదు బీఏ పోలీస్ ఆఫీసర్ ఐ షుడ్ నాట్ సే కోర్టు ఏం చెప్పినా ఏ ఏ స్థాయి కోర్టు అయినా అందుకే చాలా క్లియర్ చెప్తున్నాను మ్యాజిస్ట్రేట్ కోర్టు దగ్గర నుంచి సర్వోన్నత న్యాయస్థానం కోర్టు చెప్పే వరకు అన్ని కూడా నాకు శిరోధార్యము సింపుల్ అర్థం అది థ్యాంక్ యూ அதிக மா